శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమః.
నవంబర్ 1వ తారీఖు దేవ ఉత్థాన ఏకాదశి అంటున్నారు. దీని ప్రత్యేకత ఏంటి గురుగారు?
మనకు సంవత్సర కాలంలో నెలకు 2 ఏకాదశులు చొప్పున 12 మాసాలలో మొత్తం మనకి 24 ఏకాదశులు ఉంటాయి. అందులో ఈ 2 ఏకాదశులు అత్యంత విశేషమైనటువంటివి. ప్రతి ఏకాదశి దాని ప్రాధాన్యత దానికి ఉన్నది. అందులో మొదటిది మనము తొలి ఏకాదశి అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఆషాఢ మాసంలో మనకు అది వస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి, దానినే మనం తొలి ఏకాదశిగా చెప్పుకుంటాం. అంటే చాతుర్మాస్యము అనేటటువంటి పేరు మనం విని ఉంటాం. చాతుర్మాస్యము అంటే చతుర్ అంటే నాలుగు, నాలుగు మాసములు. ఈ 4 మాసములు చాతుర్మాస్యంగా పరిగణించి ఈ చాతుర్మాస్యంలో విశేషమైనటువంటి పుణ్య సంపాదన కొరకు, అనుష్ఠానం కొరకు విశేషమైనటువంటి పర్వదినాలుగా మనకు చెప్పడం జరుగుతుంది. ఈ చాతుర్మాస్య ప్రారంభము తొలి ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు. అంటే ఆ రోజు మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది తొలి ఏకాదశి రోజు. మరి ఆ రోజు యోగ నిద్రలోనికి జారుకున్న మహావిష్ణువు ఈ 4 నెలల తర్వాత ఆ యోగ నిద్రలో నుంచి మేలుకునేటటువంటి రోజే ఈ యొక్క ఉత్థాన ఏకాదశి. అది కార్తీక శుద్ధ ఏకాదశిగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. మనకు ఆ యొక్క ఏదైతే తొలి ఏకాదశి నిద్రలోనికి, యోగ నిద్రలోనికి వెళ్ళే ఏకాదశినేమో శయన ఏకాదశి అంటారు. శయనము అంటే పడుకోవడము. కాబట్టి ఆ యొక్క శేషతల్పము పైన యోగ నిద్రలో స్వామి పడుకోవడానికి నిద్రలో జారుకుంటాడు. కాబట్టి దాని శయన ఏకాదశిగా 4 నెలల కాలం తర్వాత మళ్ళీ విష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొనేటటువంటి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి. కాబట్టి దీనికి దేవోత్థాన ఏకాదశి అనేటటువంటి పేరు.
వైకుంఠ ఏకాదశి కూడా చేస్తాం కదా గురు.
అది కూడా ఈ 24 ఏకాదశుల్లో పర్వమైనటువంటిది. అట్లా చాలా ఉన్నాయి మనకు. నిర్జల ఏకాదశి అని వస్తుంది, పాపనాశిని ఏకాదశి అని వస్తుంది. అలాగా మనకి 24 ఏకాదశులు ఉన్నాయి. ప్రతి ఏకాదశికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పురాణ కథ మనకున్నది. 24 ఏకాదశులకు సంబంధించి కూడా 24 గాథలు మనకు విడిగా మనకు పురాణాల్లో చాలా స్పష్టంగా మనకు తెలియచెప్పడం జరిగింది. అట్లా దేవ ఉత్థాన ఏకాదశి, ఉత్థాన అంటే మేల్కొనడము అని అర్థం సంస్కృతంలో. అట్లా మహావిష్ణువు మేల్కొనేటటువంటి రోజు కాబట్టి దేవోత్థాన ఏకాదశిగా తెలియచెప్పడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకించి ఆ మహావిష్ణువును పూజించుకోవడం అనేటటువంటిది చాతుర్మాస్య ముగింపు రోజు కూడా ఇది. కాబట్టి అనుష్ఠానానికి అత్యంత విశేషంగా భావిస్తారు. మనకు పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ మనం వింటుంటాం, ఫలానా మఠానికి సంబంధించినటువంటి యతివర్యులు చాతుర్మాస్య దీక్ష పూనుకున్నారని చెప్పి, మనకు మొన్ననే ఉత్తరాది మఠానికి సంబంధించి ఇక్కడ స్వాముల వారు మనకు చాతుర్మాస్య దీక్ష ఇక్కడే భాగ్యనగరంలో వారు చేపట్టడం జరిగింది. సుమారు ఒక 2 నెలల కాలం వారు ఇక్కడ ఉన్నట్టున్నారు. ఉత్తరాది మఠం వెంకటేశ్వర స్వామి ఆలయంలో లక్షాది మంది భక్తులు వచ్చారు, గొప్ప కార్యక్రమాలు జరిగాయి. ఆ రకంగా అంటే ఈ 4 నెలల కాలము ఒక సంకల్పం చేసుకొని ఒక పరిధిని నిర్మాణం చేసుకుంటారు పీఠాధిపతులు, మఠాధిపతులు. వాళ్ళు ఆ సంకల్పం చేసుకున్నటువంటి ఆ పరిధిని దాటి వెళ్ళడానికి వీలు లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆ యొక్క పరిధిలోనే వారు ఉండాల. ఈ 4 నెలలు వారు అనుష్ఠానానికి వారు సమయం కేటాయించడం జరుగుతుంది. తమ అనుష్ఠాన శక్తిని భక్తులకు ప్రసరింప చేయడానికి వారు అనుష్ఠానం చేస్తూ ఉంటారు. అట్లాగా ఈ రోజటితో అలాంటి అనుష్ఠానం కూడా సంపూర్ణమవుతుంది. ఈ యొక్క దేవ ఉత్థాన ఏకాదశి రోజు విష్ణువు నిద్రలో నుంచి మేల్కొంటాడు, యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. కాబట్టి ప్రత్యేకంగా ఉపవాసాది వ్రతాలన్నీ కూడా ఆచరించి మహావిష్ణువును పూజించి విష్ణువు యొక్క అనుగ్రహానికి పాత్రత పొందడానికి ప్రత్యేకించి దేవ ఉత్థాన ఏకాదశి అనేటటువంటిది మనకు ఉపయోగపడుతుంది. ఇది మనకు కార్తీక మాసంలో ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మనకు ఈ దేవోత్థాన ఏకాదశి ఉంటుంది.
ఈరోజు ప్రత్యేకంగా మేమంతా ఏం చేయాలి గురుగారు?
మామూలుగా ఉపవాసము అనేటటువంటిది అర్థము, యథార్థ అర్థము వేరే. ఉపవాసం అంటే మామూలుగా సంస్కృతం ప్రకారం ఉప అంటే సమీపము, వాసం అంటే ఉండడం. అంటే భగవంతునికి సమీపంగా ఉండడం అంటే మన భావము, మన యొక్క ఆలోచనలను ఎక్కడో పెట్టి, మామూలుగా మనకు పెద్దలు చెప్తుంటారు, చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అని ఏదో చెప్తుంటారు కదా. అంటే మనం ఏదో దేవాలయంలో ఉంటాము, దేవుణ్ణి చూస్తూ ఉంటాము, కానీ మన మనస్సు మాత్రం గుడి బయట వదిలి వచ్చిన చెప్పుల పైన ఉంటుంది.
అవునండి.
ఆ చెప్పులు ఉంటాయా, ఎవరు వేసుకెళ్తారో, ఎవరు తీసుకెళ్తారో అంటే మన మనస్సు భగవంతుడి పైన కేంద్రీకృతం కావడం లేదు, అన్య విషయం పైన కేంద్రీకృతం అవుతుంది. కాబట్టి మన పెద్దలు ఏం చేశారు అంటే అలా మనస్సు వికటించకుండగా ఇంకొక వస్తువు పైన ధ్యాస వెళ్లకుండగా ఉండడానికే ఆ రోజు ఎలాంటి పదార్థాలు వండకుండగా ఉండాలి, ఎలాంటి పనులు ఉండకూడదు. వంట ఉంది అంటే అదొక పెద్ద తతంగం, మార్కెట్కి వెళ్ళాలా, కూరగాయలు తెచ్చుకోవాలా, తరుక్కోవాలా, వండాలా, పాత్రలు తోముకోవాలా, ఉన్న వాళ్ళకు వడ్డించాలా, వడ్డించిన తర్వాత మళ్ళీ తోముకోవాలా, మళ్ళీ సాయంత్రం అవుతుంది, మళ్ళీ సాయంత్రం ఏదో టిఫిన్ చేయాలా, రాత్రి అవుతుంది, రాత్రి ఏదో వండాలా. అంటే షెడ్యూల్ మొత్తము కూడా ఈ సైకిల్ ఎందులో వెళ్ళిపోతుంది, ఉదయం నుంచి రాత్రి వరకు వండడము తినడము, వండడము తినడం, వండడము తినడము, ధ్యాస అంతా దీనిపైనే వెళుతుంది. పోనీ మనం పూజకు కూర్చున్నామా అంటే మామూలుగా చూడండి, సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నప్పుడు మనం గమనిస్తూ ఉంటాం, ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకొని ఉంటారు, వీళ్ళిద్దరు దంపతులు పూజకు కూర్చొని ఉంటారు. వెనుక నుంచి ఒక ఆమె వస్తుంది, వదిన చక్కెర ఎక్కడుంది అని అడగడానికి వస్తుంది. మళ్ళా అయ్యగారుండి ఏదో నమః అని ఏదో నామం చెప్పేసరికి మళ్ళీ తేరుకొని ఓ పుష్పం అక్కడ వేసేసరికి ఇంకో ఆవిడ వస్తుంది. చింతపండు దొరకడం లేదు వంటకి ఎక్కడుంది అని అడగడానికి ఇంకో ఆవిడ వస్తుంది. అంటే సత్యనారాయణ వ్రత కథ మొత్తము కూడా చెప్పేది అయ్యగారు, వినేది సత్యనారాయణ స్వామి. వీళ్ళకి ఏమి పట్టదు, వీళ్ళు ఏమి వినే అవకాశం ఉండదు. ఎందుకంటే వీళ్ళ దృష్టి అంతా దేనిపైన ఉంది? వేరే విషయాలపైన ఉన్నది. మనస్సు భగవంతుని పాదాల చెంత లగ్నం చేసేటటువంటి అవకాశం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకునే మన పెద్దలు ఏం చేశారంటే ఈ రోజు తినకూడదు అంటే కనీసం ఈ తినేటటువంటి ఒక డ్యూటీ లేదంటే దేని మీద ధ్యాస ఉండదు. కాబట్టి కనీసంలో ఆరూపకంగానైనా ఉపవాసము, భగవంతునికి సమీపంగా ఉండి భగవంతుని కొలుచుకోవడానికి ఈ నెలలో ఈ 2 రోజులైనా భగవంతునికి కేటాయించని అనే ఒక ఉద్దేశంతో మన పెద్దలు ఇది పెట్టారు. ఇక రెండవది మషిన్. ఎప్పుడే కానీ మీరు మషిన్ను 24 గంటలు దానికి పని చెప్పారనుకోండి, 3 రోజులు, 6 రోజులు, 8 రోజులు ఆగకుండా ఒక యంత్రాన్ని మనం ఉపయోగిస్తే ఏమవుతుంది? అది ఓవర్ హీట్ అవుతుంది, హీట్ ఎక్కి మషిన్ చెడిపోతుంది, యంత్రం ఆగిపోతుంది, అది పనికి రాకుండా పోతుంది. కాబట్టి భగవంతుడు కూడా మన శరీరంలో గొప్ప యంత్రాలను పెట్టాడు. మన శరీరం లోపల సమయానికి ఆకలి అవుతుంది, తిన్నది సమయానికి జీర్ణమవుతున్నది, సమయానికి నిద్ర వస్తుంది, సమయానికి మేలుకుంటున్నాము. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే లోపల యంత్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయి. గుండెను ఎవరు పనిచేస్తున్నారు లోపలుండి? కాలేయాన్ని ఎవరు పనిచేస్తున్నారు? మనకున్న మూత్రపిండాల పనిని ఎవరు చూసుకుంటున్నారు? మన ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియ ఉంది కదా, ఇది ఎవరు చూసుకుంటున్నారు? శరీరంలో ఏ ఏ అవయవాలకు ఏ ఏ భాగాలకు ఎంత మోతాదులో రక్తం కావాలా, రక్త ప్రసరణ వెళ్ళడము రావడం ఇదంతా జరుగుతుంది కదా, మరి ఈ పని ఎవరు చేస్తున్నారు అంటే లోపల ఉన్నటువంటి పరమాత్ముడు తాను లోపల ఉండి వీటన్నిటిని కూడా నడిపిస్తున్నాడు. ఇందులో ఏ ఒక్కటి ఎక్కువ తక్కువైనా కష్టమే.
అంతేకా గురుగారు?
మనిషి ఒక నిమిషంలో 72 సార్లు ఇది కొట్టుకోవాలా. 72కి ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. మరి ఎక్కువ తక్కువ కాకుండా మేనేజ్ చేస్తున్నటువంటిది ఎవరు? రక్తం ఎంత మోతాదులో అంత మోతాదులో ఉండాలి. రక్తం తగ్గింది అంటే అదొక సమస్యనే, రక్తం పెరిగింది అంటే ఒక సమస్యనే. కాబట్టి ఇవన్నీ సమస్యలు తలెత్తకుండా పరమాత్ముడు అనేటటువంటి వాడు ఒకడుండి ఈ యంత్రాలన్నీ నడుపుతున్నాడు. కాబట్టి మషినరీస్ లోపల మనల్ని నడిపిస్తున్నాయి, మనల్ని బతికిస్తున్నాయి. కాబట్టి ఎట్లా ఒక యంత్రాన్ని నిరంతరంగా ఉపయోగిస్తే అది ఓవర్ హీట్ అయి చెడిపోయి మూలకపడే అవకాశం ఉన్నదో, మన శరీరంలో కూడా ఇన్ని యంత్రాలు పనిచేస్తున్నాయి కదా. ఉదయం ఒక పూట టిఫిన్ వేస్తున్నావు లోపల, మధ్యాహ్నం భోజనం ఏం మళ్ళా సాయంత్రం స్నాక్స్ చేస్తున్నావు, మళ్ళా రాత్రి ఏదో పార్టీ పేరిట ఇంకేదో చేస్తున్నావు, మళ్ళా ఉదయం లేచేసరికి మళ్ళా బెడ్ కాఫీతో పళ్ళు తోమకుండా మళ్ళీ కాఫీ తాగడం మొదలు పెడితే మళ్ళీ రాత్రి వరకు ఈ ప్రక్రియ 30 రోజుల పాటు నిరంతరం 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 లోపల డస్ట్బిన్లో కచరా వేసినట్టు వేసుకుంటూ పోతే మరి లోపల పనిచేస్తున్న యంత్రానికి కూడా తీరిక వద్దా? అది కూడా సేద తీరొద్దా? దానికి రెస్ట్ అనేటటువంటిది వద్దా? కాబట్టి నిరంతరం పనిచేస్తే అవి కూడా చేసి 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 హార్ట్ ఫెయిల్ అయింది అంటే మరి మనం చేసే పనికి అన్నీ ఫెయిల్ అయిపోతాయి. అంటే దాని చేయాల్సిన పనితీరు కన్నా ఎక్కువ ఒత్తిడి పెట్టామంటే అవి కూడా చేతులు ఎత్తేస్తాయి. అలా జరగకూడదు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలా, ఆయుష్ పెరగాల అనే ఒక ఉద్దేశంతో లోపలున్న మషినరీస్కు కూడా విశ్రాంతి అవసరము. బయట ఉన్న యంత్రాలకు మాత్రమే కాదు, లోపలున్న యంత్రాలకు కూడా కాస్త విశ్రాంతి అవసరం అని చెప్పి మన ఋషులు దర్శించి కనీసం 15 రోజులకు ఒక్కసారైనా బ్రేక్ ఇస్తే తినేది అరిగించే పని అవన్నీ ఆ యంత్రానికి కాస్త పని తగ్గిస్తే ఆ ఒక్కరోజు అది రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డేకి తయారై మళ్ళీ 15 రోజుల వరకు అది పనిచేస్తుంది అని చెప్పి 15 రోజులకు ఒక ఏకాదశి చొప్పున నెలలో 2 ఏకాదశులు పెట్టి ఆ ఏకాదశి రోజు తినకూడదు అని నియమం పెట్టారు. ఎందుకు? ఆ యంత్రాలకు విశ్రాంతిని ఇవ్వడానికి. కానీ ఏకాదశి రోజు మిగతా రోజుల్లో 3 పూటలే, కానీ ఏకాదశిలో 6 పూటలు అవుతాయి. ఎందుకంటే ఎప్పుడు తినొద్దామని చెప్పామో అప్పుడు ఆకలి పైన ధ్యాస ఇంకా ఎక్కువ అవుతుంది, ఆకలి ఇంకా పెరిగిపోతుంది. అది మనిషి యొక్క సహజమైనటువంటి గుణము. ఏది వద్దు అంటామో దాని వైపే మనస్సు వెళుతుంది మనిషిది. కాబట్టి ఏ ఉద్దేశంతో మన పెద్దలు ఈ యొక్క వ్రతాలను పెట్టారో ఆ రకంగా ఏకాదశి రోజు ఏం చేయాలి ప్రత్యేకంగా అంటే చేయాల్సింది ఒకటేనండి. 15 రోజులు అవి మనల్ని కాపాడుతున్నాయి, ఎడతెరపి లేకుండా పని చేస్తున్నాయి. కాబట్టి ఆ లోపల ఉన్న యంత్రాల పైన కూడా కనికరం చూపి, ఎందుకంటే మనం బతికుండడానికి మన కొరకే కదా అవి లోపల పనిచేస్తున్నటువంటివి. వాటికి విశ్రాంతి ఇస్తే ఆయుష్ పెరిగేది మనదే కదా. మన పైన మనము జాలి దలిచి 15 రోజులు ఆ ఒక్క రోజైనా ఉపవాస వ్రతాన్ని పాటించి ఏమీ తినకుండగా ఈ శరీరానికి భగవంతుని పాదాల యందు మనస్సు లగ్నం చేసే అవకాశాన్ని పొంది ఇతర విషయ వస్తువులపైన ధ్యానాన్ని కేంద్రీకృతం చేయకుండా మనస్సు భగవంతుని పాదాల చెంత కేంద్రీకృతం చేసి కూర్చొని భగవంతుని అర్చించడానికి పూజించడానికి కేటాయించినటువంటిదే ఈ ఏకాదశి. అందులో దేవ ఉత్థాన ఏకాదశి అంటే పరమాత్ముడు మేల్కొన్నాడు. ఇంట్లో చంటి పిల్లాడు పడుకున్నప్పుడు మేలుకుంటే అమ్మో వాడు లేచాడు అని చెప్పి వాడు లేవక ముందే వాడికి కావాల్సినవి ఎట్లా మనం సర్దుతామో, అట్లాగే ఇంట్లో పెద్దలు ఎవరైనా పడుకుంటే నాన్ననో అమ్మనో లేచేసరికి వాళ్ళకి కావాల్సినవి కావాలని ఎట్లా మనం సర్దుతామో, మరి వీళ్ళందరికీ సర్దేటప్పుడు ఆ పరమాత్ముడు పాపం 4 నెలలు పడుకొని ఆ రోజే మేలుకున్నాడు కాబట్టి మరి ఆయన కొరకు మనం ఏదో ఒకటి చేయాలి కదా. ఆయన మనలాగా పిండి వంటలో, పంచభక్ష పరమాన్నలో, నివేదనలో, లేకుంటే ఆ జొమాటో స్విగ్గీలో ఉన్న వస్తువులు ఆయన కోరుకోడు. ఆయన కోరుకునే ఏకైక వస్తువు నీ మనస్సును, నీ భక్తిని. కాబట్టి ఆ ఒక్క దాన్ని ఆ ఒక్క రోజు దేవ ఉత్థాన ఏకాదశి ఆ పర్వదినం రోజైనా నీ మనస్సును స్వామి పాదాల చెంత సమర్పణ చేసి స్వామి అనుగ్రహానికి, స్వామి కృపకు పాత్రత పొందే విధంగా మనము నడుచుకున్నట్టయితే అప్పుడు ఆ ఏకాదశి వ్రత ఫలం మనకు లభిస్తుంది అనేది మనం అందరం గమనించాలి.
చాలా బాగా చెప్పారు గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.